హలో అండి. నమస్కారం. ఆడపిల్ల చేతి నుంచి పెళ్లి కొడుకుని చేయించేదెందుకు? అసలు ఆడపిల్ల లేకపోతే ఎలాంటి శుభకార్యాలు చెయ్యొద్దు. ఆడపిల్ల ఉండాల్సిందే అని కొందరంటారు గదా! ఇలాంటి సంప్రదాయాలు ఎందుకొచ్చాయి అంటే, వెనకటికి ఒక ఆడపిల్లని పుట్టింటి నుంచి అత్తారింటికి పంపించే సమయంలో ఇంకా ఈ ఇంటికి ఎలాంటి సంబంధము లేదు, ఎలాంటి హక్కు లేదు, ఇంకా నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను అని చాలామంది ఆడపిల్లలు బాధపడతారు కదా! అలాంటి వాళ్ళ కోసం వెనకటికి పెద్దలు ఇలా చిన్న సాంప్రదాయాన్ని అయితే పెట్టారు. ఏంటి అంటే వాళ్ళ కొడుకు పెళ్లి జరగాలన్నా ఆడపిల్ల చేతి మీదుగానే పెళ్లి కొడుకు చేయించాలి. ఆమెకి ఆ పుట్టింటి నుంచి వాయినాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో ఆమెకు అన్ని హక్కులు ఉండాలి, అన్ని హక్కులు ఉండేటట్టు చెయ్యాలి అనే ఉద్దేశంతో పెద్దలైతే ఇలా నిర్ణయించారనమాట. అలాగే వాళ్ళు లేని టైంలో ఒకవేళ తల్లి తండ్రి లేకపోతే ఇంకా అన్నలు, తమ్ముళ్ళు, వదినలు, మరదళ్ళు వీళ్ళందరూ కూడాను సో తర్వాత వాళ్ళ తర్వాత తరానికి ఎలాంటి శుభకార్యాలు చేయాలన్నా ప్రతిదానికి ఇంటి ఆడపిల్ల ఉండాల్సిందే. ఇంటి ఆడపిల్ల చేతి మీదుగానే అన్ని శుభకార్యాలు జరగాలి. ఆమె చేతి మీదనే మొదలు పెట్టాలి. అలానే జరగాలి. సో ఎప్పుడూ ఆడపిల్లని మరవద్దు, ఆమె పుట్టింటిని మరవద్దు, మీరు ఆడపిల్లని మరవద్దు. ఎవరైనా కొంతమంది ఉంటారు కదా, తల్లి తండ్రి లేకపోతే ఇంకా అంతటితో వదిలేస్తారు, ఆమెను పట్టించుకోవడం కూడా వదిలేస్తారు కొంతమంది అన్న తమ్ముళ్ళు. అలా కాకుండా ఆమె చేతి మీద కొన్ని శుభకార్యాలు జరగాలి, ఆమె లేకపోతే కుదరదు అన్నట్టుగా కొన్ని పెద్దలు నిర్ణయించి పెట్టారనమాట. దీని ప్రకారంగా వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. సో ఇదేనండి ఒక ఆడపిల్ల పెళ్లి కొడుకుని ఎందుకు చేయించాలి, ఆమెకి ఎందుకు అంత ప్రాధాన్యత ఉంటుంది పెళ్ళిలో అని చాలామంది అనుకుంటారు. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. కానీ పర్టికులర్గా ఇలాంటి ఉద్దేశం మీద పెద్దలు పెట్టారు అని కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నిజానికి ఆడపిల్ల ఏ ఫంక్షన్ చేసినా చిన్నదైనా సరే, పెళ్ళి దాకా సరే, ప్రతిదానికి ఆడపిల్ల ఉండాలి అంటారు. ఇంకా భవిష్యత్తులో మేము లేకపోతే కొడుకులు కోడళ్ళు చూసుకోరేమో అనే ఉద్దేశంతో వాళ్ళు పెద్దలైతే ఇది నిర్ణయించి పెట్టారనమాట. ఇది దాని ఉద్దేశం అనమాట. సో ప్రతి ఆడపిల్ల ఇంటికి ఉండాల్సిందే, అన్నీ చేయాల్సిందే, ఆమె చేతుల మీదుగానే అన్నీ జరగాల్సిందే అని నిర్ణయించి పెట్టారనమాట. సో ఇది దీని వెనకాల ఉన్న కథ. మీరు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే సరే, తెలియని వాళ్ళకి ఈ వీడియో అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please subscribe, like and share.